అందరికీ వందనాలండి. అందరూ ఆనందంగాను ఆరోగ్యంగాను ఉండాలని ఆ దేవుని వేడుకుంటున్నాను. నా పేరు బ్రదర్ Ummidi Chinna Tuni. అదేవిధంగా గతించిన నెలంతా కాచి కాపాడిన దేవుడికి నా కృతజ్ఞతాస్తుతులు. అదేవిధంగా అక్టోబర్ నెలలో ప్రతి ఒక్కరికి బాగుండాలని వేడుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు సామెతల గ్రంథము 21వ అధ్యాయము 23వ వచనము, నోటిని నాలుకను భద్రం చేసుకున్నవాడు శ్రమల నుండి తన ప్రాణమును కాపాడుకును. నోటిని భద్రం చేసుకుంటే, నాలుకతో మాట్లాడే మాటల్ని మంచి మాటలు మాట్లాడితే తన ప్రాణం కాపాడుకుంటాడు. అదేవిధంగా చాలామంది అయితే ఈ రోజున సోషల్ మీడియాలో చెడు మాటలు మాట్లాడుతున్నారు, విమర్శిస్తున్నారు, అవతల వాళ్ళని అనేకమైన మాటలు మాట్లాడుతున్నారు. అలాంటి మాటలు వాళ్ళు చాలా ఇబ్బందులు పడతారు. ఒక్కొక్కసారి అయితే ప్రాణం మీద తెచ్చుకుంటారు. ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియా ఉంది కదని చెప్పి మనం ఏ విధంగా అయితే ఆ విధంగా మాట్లాడడం మంచిది కాదు. అవతల వ్యక్తులకు కూడా బాధపడే విధంగా ఉంటే వాళ్ళు ఎంతో కృంగిపోయి యువతల వ్యక్తుల్ని గొడవలకే దిగుతారు. ప్రతి ఒక్కరు కూడా ఈ రోజుల్లో అయితే సోషల్ మీడియా వల్లే అనేకమైన ఇబ్బందులు వస్తున్నాయి. ప్రతి ఒక్కరు కూడా తమ నోటిని భద్రంగా కాపాడుకోవాలి. తమ నోటి ద్వారా మంచి మాటలే పలకాలని వేడుకుంటున్నాను. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును గాక. అందరికీ వందనాలండి.